జన్ భాగీరథి ఉత్సవాలకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మరియు పట్టణ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు. ఈరోజు మన కావలి పురపాలక సంఘంలో అంబేద్కర్ గారి విగ్రహాలన్నిటికీ కూడా మనము గార్లాండింగ్ చేసుకొని 19వ తారీఖు మన విజయవాడలో మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడబోయే 125 అడుగుల విగ్రహానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు 19వ తారీఖున శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి ప్రారంభోత్సవం చేయబోతున్నారు. దానికి సంబంధించి మనము ఈ వారం రోజులు ఆ ప్రోగ్రామ్ని మనము జయప్రదం చేయడానికి ప్రత్యేకమైన వారోత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పురపాలక సంఘంలో కూడా గ్రామ గ్రామంలో వాడ వాడన కూడా మనం జరుపుకోబోతున్నాము. మనకి రేపటి నుంచి ప్రత్యేకమైన ఎస్ఏ కాంపిటీషన్స్ స్కూల్స్లో కూడా జరుగుతాయి. అలానే 12వ తారీఖు మనకి పట్టణంలో మార్చి కూడా ఉంటుంది. 19వ తారీఖు మనము విజయవాడలో జరగబోయే కార్యక్రమానికి మన పురపాలక సంఘం తరపు నుంచి కూడా మనం ఇక్కడి నుంచి కూడా ప్రజలందరూ వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి మనము ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనము అంబేద్కర్ గారి ఆశయ సాధనకు, ఆయన కలలుగన్న మన రాజ్యాన్ని తీసుకొని రావడానికి మనము ప్రతి ఒక్కరం కూడా పునరంకితమయ్యి ఆయన ఆశయ సాధనకి తోడ్పడాల్సిందిగా కోరుకుంటూ.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రం యొక్క నడిబొడ్డులో విజయవాడలో మున్సిపల్ గ్రౌండ్స్కి పక్కనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. దాన్ని ఈ నెల 19వ తారీఖు మనమంతా కూడా ఒక పండగలాగా ఉత్సవాలు చేసుకుంటూ దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోబోతున్న సందర్భంలో ఈరోజు మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారోత్సవాన్ని జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం, దానికి సంబంధించి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం, మన భారతరత్న అయిన అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా చేసుకోవాలని నిర్ణయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరిగింది అధికారపూర్వకంగా. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ నాయకులకు, అంబేద్కర్ గారి ఆశయానికి కట్టుబడిన అభిమానులకు, కావలి నియోజకవర్గ ప్రజలకు, మీడియా సోదరులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అధికారులు కూడా అక్షయగా పాల్గొన్నారని చెప్పడం, దానికి సంబంధించి అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ అందరూ కూడా పాల్గొనటం నిజంగా చాలా సంతోషం. అటువంటి గొప్ప వ్యక్తిని మనం తప్పకుండా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి ఆశయాన్ని మనం కొనసాగిస్తున్నాం కాబట్టి తప్పకుండా మన భావితరాలకి తెలియచెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి దానికి సంబంధించి ముఖ్యంగా ఈరోజు కావలిలో ఇంత పెద్ద ఎత్తున అధికారులు, అదేవిధంగా మా నాయకులు అందరూ కూడా ఈరోజు ఉదయగిరి జంక్షన్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఆయన బడుగు బలహీన వర్గాలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్యుడు. ఈరోజు అంబేద్కర్ అనేది ఏ ఎస్సీ ఎస్టీ వారికే కాదు, ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం. అంతేకాకుండా ఆయన దేశ విదేశాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన వ్యక్తి. ఆయన జీవిత చరిత్ర చూస్తే ఎంతో గొప్ప విషయాలు మనకి బోధపడతాయి. ఆయన చేసిన త్యాగాలు కావచ్చు, ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, ఆయన చేసిన మహిళలకి ప్రాతినిధ్యం కల్పించేది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏ విధంగా చర్య తీసుకున్నారో, ముఖ్యంగా అణగారిన వర్గానికి అంతా కూడా రిజర్వేషన్ కల్పించి ఈరోజు ఏ విధంగా ఆదుకున్నాడో మనమంతా కూడా చూస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తిని తప్పకుండా మనం స్మరించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 50% రిజర్వేషన్స్ ఇస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా దాంట్లో 50% కల్పిస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసి వాటిని ఏ విధంగా అమలు చేస్తున్నాడో కూడా మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్నకి అండగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా ముఖ్యంగా వెనక ఉండటం ఈరోజు నిజంగా చాలా గర్విస్తున్నాం. ఈరోజు వారి అభివృద్ధి కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నాడో, అందుకే ఈరోజు వారందరి ఆశీర్వాదాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి ఆయన ఈరోజు వారి జ్ఞాపకార్థం ఈరోజు అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని కూడా ఈరోజు మన విజయవాడలో స్థాపించి తొందరలో 19వ తారీఖు దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం ఒక పెద్ద పండగ చేసుకోవాలని ఈరోజు తరించడం నిజంగా చాలా గర్వకారణం అని తెలియజేస్తూ, భారతదేశ ప్రజలము మేము భారతదేశమును సార్వభౌమాధిక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా అందరి పౌరులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన, వీటి స్వాతంత్ర్యమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పక వనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకముగా తీర్మానించుకుని ఈ 1949వ సంవత్సరము నవంబరు 26వ దినమున మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతిమి.